Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 23వ భాగాన్ని వినేద్దాం. గౌతమ్, చెప్పు నందు. బైక్ ఆప్ ఫస్ట్. ఏమైంది అంటూ కంగారుగా బైక్ ఆపాడు గౌతమ్. నందు వెంటనే బైక్ దిగి, ఏం లేదు నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పింది. ఏంటి నువ్వు డ్రైవ్ చేస్తావా? హా, మరి ఏం చేయమంటావు, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది, కూర్చుని ఏడుస్తుంటే నాకే అసహ్యంగా ఉంది, అందుకే ఈ రోజు నుంచి నేను నార్మల్ అయిపోవాలి అంటూ హెల్మెట్ పెట్టుకొని రా బైక్ ఎక్కు అని చెప్పింది. నాకు ఇంకా పెళ్లి కాలేదు నందు, పైగా అందగాన్ని, నువ్వు అప్పుడే నన్ను చంపేస్తా ఎలా అంటాడు గౌతమ్. ఏడ్సావులే, ముందు బైక్ ఎక్కు అంటూ సీరియస్ లుక్ ఇచ్చింది. గౌతమ్ కామ్గా బైక్ ఎక్కాడు. నందు ఫాస్ట్గా డ్రైవ్ చేయటం మొదలుపెట్టింది. గౌతమ్ మాత్రం సిరి వరుణ్ కోసం ఆలోచిస్తున్నాడు. వరుణ్ నిజంగానే సిరిని పెళ్లి చేసుకుంటాడా? వాడి మనసులో ఏముందో అసలు వాడు ఏం ఆలోచిస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు. తన జీవితమే బాగుండాలని ఆ రోజున వరుణ్ణి వదిలేసింది సిరి. సురేష్ అంకుల్ అడిగితే వరుణ్ విలువ తెలిసింది కాబట్టి నేను తిరిగి వచ్చాను అంటుంది. ఇక్కడ నందు వాడి కోసం ప్రాణాలిచ్చేలా ఉంది. సిరి రాగానే వరుణ్ చేతిని నందు వదిలేసింది వాడి సంతోషం కోసం. కానీ కథ ఎటువైపుకి మలుపు తిరుగుతుందో అనుకుని తనలోనే తాను సతమతమవుతున్నాడు. మార్నింగ్ సిరి రావటం, వరుణ్ తనని హగ్ చేసుకోవడం, కళ్ళ ముందు తెర మీద సినిమా కనిపిస్తున్నట్టు కనిపిస్తుంటే నందుకి కోపం వచ్చేస్తుంది. బైక్ స్పీడ్ మరింత పెంచింది. పైగా రోడ్డు మీద ఎవరూ లేకపోవడంతో నందు బైక్ గాల్లోనే నడిపేస్తుంది. గాలి విసురుగా ఫేస్కి తగిలేసరికి ఈ లోకంలోకి వచ్చాడు గౌతమ్. నందు, ఏంటి అంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు? వరుణ్ పెళ్లి చూడకుండానే మనమిద్దరం పైకి పోయేలా ఉన్నాం. అంత వరి అవ్వకు, డ్రైవింగ్లో నందు కింగ్, ఆ విషయం నీకు తెలియదులే అంటూ కాసేపటికి బీచ్ దగ్గర బైక్ ఆపి ఉఫ్ పదా గౌతమ్ అంటుంది. ఏంటి వరుణ్ బాగా డిస్టర్బ్ చేస్తున్నాడా నీకు? బైక్ అంత స్పీడ్గా నడిపావు? ఏం చేస్తాం, పైగా లవ్ ఫెయిల్యూర్ కదా, కొంచెం డిస్టర్బ్ చేస్తున్నాడు. ఈ రోజే కదా, రేపు అయ్యగారి సిరి మెడలో మూడు ముళ్ళు వేసి ఎంచక్కా పిల్లల్ని కంటాడు. ఎటు చూసినా మధ్యలో నేనే కదా ఆటబొమ్మ అయింది అంటూ గౌతమ్ భుజంపై చేయి వేసి ఇసుకలో నడుస్తుంది నందు. ఆమె అలా చేయి వేయగానే గౌతమ్ చిన్నగా నవ్వి, నీతో పాటు ఈ ఆటలో నేను బొమ్మనయ్యాను నందు, నీకు ప్రపోజ్ చేయలేదు, నా ప్రేమని నాలోనే దాచేశాను, కానీ నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి. వరుణ్ జీవితం కూడా నాకు ముఖ్యం. వాడు పడిన బాధ నిజంగా మాటల్లో చెప్పడం కష్టం. వాడి బాధతో పోల్చుకుంటే నాది చాలా చిన్నది. ఏదో ఒకటి చేసి వాడికి నిన్నిచ్చి పెళ్లి చేయాలి, అప్పుడే మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు. ఇక్కడ నేను ఏదో నా బాధ చెప్పుకుంటే నువ్వేంటి నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు? ఏంటయ్యా నీ బాధ? ఏంటో ఈ జీవితాలు, కోరుకున్నది దక్కదు, ఇష్టం లేనిది జీవితాంతం ఫ్రెండ్లా పక్కన కూర్చుని ఉంటుంది. పైకి కనిపించవు కానీ మాటలు నీకు భలే వస్తాయి నందు. ఏం చేస్తాం, అంతా గాడ్ దయ అంటూ గౌతమ్ చేతిని పట్టుకుని అక్కడున్న రాయిపై కూర్చుని సముద్రం వైపు చూస్తుంది.
ఇప్పుడే చెప్తున్నాను, ఏడవాలంటే ఏడ్చేయి, కన్నీరంతా సముద్రంలో కలిసిపోతుంది. నేను అస్తమాను ఏడవను. మీ వరుణ్ కొంపలో ఉంటే నిజంగానే సంతాప సభలా ఉంటుంది నాకు. బామ్మగారి మాటలు, సిరి వరుణ్ వైపు చూడటం, ఇద్దరి రొమాన్స్ తట్టుకునే ఓపిక ఈ చుట్టెగుండెకి లేదబ్బా. అందుకే నీతో కలిసి బయటకు వచ్చాను. నందు, ఏంటి గౌతమ్? నాకు నమ్మకం ఉంది వరుణ్ ఎప్పటికీ నీకే సొంతం అవుతాడని. నాకు హోప్ అయితే లేదు. ఒక్కటి చెప్పనా గౌతమ్, మనసులో మన మీద ఏలో మూలన ప్రేమ ఉండాలి. కానీ సిరి ఏంటి, అలాంటి 1000 మంది అమ్మాయిలు వచ్చినా వరుణ్ నన్నే కావాలి అంటాడు. కానీ నాకంటే ముందే ఆ ప్లేస్ సిరి కొట్టేసింది. చెప్పాలంటే సిరి పరంగా తన క్యారెక్టర్ దూరమైన తర్వాత వరుణ్ వాల్యూ తెలిసింది. అందుకే తనని పెళ్లి చేసుకోవడానికి వచ్చింది. కాకపోతే ఆలస్యం చేసింది. సిరి కరెక్ట్ అయితే మరి వరుణ్ ఏముంది, వాడు ఎటు కానీ అయోమయంలో ఉన్నాడు. సిరి దూరం అవ్వగానే నేను మధ్యలో వచ్చాను. కొంచెం నేను క్లోజ్గా మూవ్ అయ్యాను. వాడు నాకు దగ్గర అవుతున్న టైంలో సిరి వచ్చేసరికి వాడి మైండ్ పనిచేయలేదు. ఒకటి చెప్పనా గౌతమ్, ఇప్పుడు అందరూ కరెక్ట్గానే ఉన్నారు. కానీ పరిస్థితులే అన్నిటినీ తారుమారు చేశాయి. పరిస్థితులు తారుమారు చేసిన నిర్ణయం మన చేతుల్లోనే ఉంటుంది నందు. ఇప్పుడు నిర్ణయం వరుణ్ చేతుల్లోనే ఉంది. అంటూ గౌతమ్ భుజంపై తలవాల్చి, కానీ గౌతమ్ నిజం చెప్పనా, నువ్వు నాకు ఇచ్చే సపోర్ట్, ధైర్యం ఇవ్వని ఎప్పటికీ మర్చిపోలేను. ఎందుకో తెలీదు, మార్నింగ్ నుండి ఏదో బరువు మోస్తున్నట్టుగా అనిపించేది. కానీ నీతో మాట్లాడిన తర్వాత మనసంతా తేలికపడింది. అవునా అంటాడు గౌతమ్. అవును గౌతమ్, జీవితాంతం నువ్వు నాకు తోడుగా ఇలానే ఫ్రెండ్గా ఉండాలి. నీలాంటి మంచి ఫ్రెండ్ దొరకటం నా అదృష్టం. ఏంటి పొగుడుతున్నావు? ఈ వంకతో వారం రోజులు ఆఫీస్ వర్క్ డుమ్మా కొడదామనే? నందు గట్టిగా నవ్వి, ఈ టైంలో కూడా నువ్వు ఆఫీస్ వర్క్ వదలవా అంటూ ఒక్క క్షణం ఆగి, గౌతమ్ నేను రేపటి నుంచి ఆఫీస్కి వస్తాను అని అంటుంది నందు. వేషాలు వేయకు, ఇంకో 2 రోజులు ఆగు, అప్పుడు వద్దు గాని. హో, ఈ 2 రోజులు నీ ఫ్రెండ్ సిరితో వేసే వేషాలు నేను చూడ్డానికా? ఉఫ్, దాని బదులు ఆఫీస్కి రావటమే నయం. నీకు అంతగా వర్క్ చేయాలని ఉబలాటంగా ఉంటే నేను ఎందుకు కాదంటాను? అలానే చెయ్యి, కాకపోతే ఇంట్లో ఉండి చెయ్యి. నీకు ప్రాజెక్ట్ వర్క్ ఇస్తాను. ఈరోజు ఎలానో నేను ఆఫీస్కి వెళ్ళలేదు, సో వరుణ్ మ్యారేజ్ అయ్యేంత వరకు నువ్వే వర్క్ మేనేజ్ చెయ్యి అంటూ నందు ఫేస్ చూశాడు గౌతమ్. ఓకే డన్, ఈ రకంగా అయినా వాడి ఆలోచన నుంచి బయటపడతాను అంటూ గౌతమ్తో మాట్లాడింది. కాసేపటికి గౌతమ్ వెళ్దాం పద, టైం అవుతుంది అంటాడు. హా గౌతమ్ అంటూ ఇద్దరూ బయలుదేరారు. వరుణ్ పక్కన కూర్చొని భుజంపై తలవాల్చి ఏవేవో ఊసులు చెప్తుంది సిరి. వరుణ్ మాత్రం శూన్యంలో చూస్తూ మూకొడుతున్నాడు. కానీ అతని మనసు మాత్రం అందరి ఎదురుగా నందు తనకి రింగ్ ఇచ్చేయడం గుర్తు చేసుకుంటే కోపం వస్తుంది. బావా పడుకుందామా, టైం అవుతుంది కదా, మార్నింగ్ మన ఇద్దరికి పసుపు రాస్తారు, ఆ నెక్స్ట్ డే మనకి పెళ్ళి, అప్పుడు నేను జీవితాంతం నీకు తోడుగా ఉంటాను అంటూ వరుణ్ వైపు ప్రేమగా చూసింది. కానీ వరుణ్ సిరి మాటలు పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తున్నాడు. బావా ఉన్నావా? హా సిరి చెప్పు, ఏదో అంటున్నావు. అంటే నేను ఇప్పటి వరకు చెప్పిన మాటలు నువ్వేమీ వినలేదా?
సారీ సిరి, నాకు చాలా తలనొప్పిగా ఉంది, నేను ఉదయం మాట్లాడతాను. అవునా, సరే బావా పడుకుంటాను, నువ్వు పడుకో అంటూ సిరి తన రూమ్కి వెళ్ళింది. అప్పుడే లోపలికి వచ్చారు నందు గౌతమ్. ఏంటి వరుణ్ ఇంకా నిద్రపోలేదా? గౌతమ్ మాటకి నందు వైపు చూసి, నాకు తల పగిలిపోతుంది, ఎలా నిద్రపడుతుంది, వద్దంటున్న నా జీవితంలోకి వచ్చి నన్ను ఎటూ కాకుండా చేశారు అంటూ కోపంగా ఫేస్ పక్కకి తిప్పుకొని పైకి వెళ్ళాడు. ఇప్పుడు ఎవరేమన్నారు? నిప్పులు తొక్కిన కోతులా ఫేస్ పెట్టి చిందులు వేస్తున్నాడు. నువ్వు పడుకో నందు, లేట్ అయింది కదా అంటాడు గౌతమ్. హా గుడ్ నైట్ గౌతమ్ అంటూ మెట్లు ఎక్కుతూ పెద్ద మరదలు భుజం పట్టుకుని మరీ ప్రేమ కబుర్లు చెప్పింది కదా, మళ్ళీ ఎందుకో కోపం వీడికి. అయినా వీడు ఎలా ఉంటే నాకెందుకు, నన్ను హర్ట్ చేశాడు వీడు. ఆ సిరి 2 రోజుల తర్వాత వచ్చినా బాగుండేది, ఎంచక్కా నా మెడలో 3 ముళ్ళు వేసేసేవాడు వీడు అంటూ వరుణ్తో గడిపిన క్షణాలు గుర్తు చేసుకుని బాధగా మెట్లు ఎక్కుతూ ఉండగా ఎవరో తన చేతిని పట్టుకుని పక్కకి లాగారు. నందు గోడకి అతుక్కుపోయి చీకట్లో కనిపిస్తున్న అతని ఫేస్ చూసి, నన్ను వదులు, ఎందుకు నన్ను పట్టుకున్నావు? షటాప్ నందు, ఇంత అర్ధరాత్రి నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంటూ నందుని కోపంగా చూశాడు వరుణ్. నీకెందుకు చెప్పాలి, అసలు నువ్వెవరు నీకు చెప్పడానికి? వెళ్ళు, అక్కడ నీ మరదలు నీ కోసం నిద్రపోవటం మానేసి ఎదురు చూస్తూ ఉంటుంది అంటూ వరుణ్ ఛాతిపై 2 చేతులు పెట్టి వెనక్కి నెడుతుంది. పిచ్చి వేషాలు వేస్తే ఇక్కడే కొట్టేస్తాను నిన్ను, ఎందుకు మార్నింగ్ రింగ్ ఇచ్చేసావు నాకు అంటూ కోపంగా నందు బుగ్గలు అదిమి పెట్టుకుని ఎందుకు అలా చేసావు చెప్పు అంటాడు వరుణ్. నొప్పిగా ఉంది వదులు వరుణ్. నందు బాధగా అనేసరికి, నేనంటే ఇష్టం అన్నావు, ప్రేమ అన్నావు కదా, మరి ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? నందు ఏం మాట్లాడదు, పక్కకి చూస్తుంది. ఇక్కడ నేను మాట్లాడేవన్నీ పిచ్చోన్నా, వాగుతుంటే మాట్లాడవేంటి? నిజంగానే నువ్వు పిచ్చోడివి అంటూ కోపంగా చూసింది నందు. నందు ప్లీజ్, నేను చెప్పిన మాట విను, నేను నీకు కరెక్ట్ కాదు, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపో అంటాడు వరుణ్. ఆ మాటకి నందు బాధపడుతుంది. నేను నీకు దూరంగానే ఉన్నాను కదా, తోకలా నీ వెనక పడుతున్నానా? ఇప్పుడు నువ్వే సిగ్గు లేకుండా నా దగ్గరికి వచ్చావు అంటూ కోపంగా చూసింది నందు. నందుని ఒక్కటి పీకి, ఏంటి నీకు బాగా అలసైపోయానా, నన్ను ఎదురుస్తున్నావు అంటూ కోపంగా చూసి, పోవే, నువ్వు నా కంటికి కనిపించినా నిన్ను నేనే చంపేస్తాను అంటాడు వరుణ్. ఏడుస్తూ వరుణ్ణి వెనక్కి గెంటేసి, నువ్వు చంపేదేంటి, నేనే చేస్తాను, అయినా నువ్వు నన్ను ఎప్పుడో చంపేశావు, నిజంగా నీ మనసులో నేను లేనని మార్నింగ్ నాకు అర్థమవ్వింది. ఛీ, నిజంగానే నువ్వు ఒక సైకో, అందుకే నన్ను ఇలా హింసిస్తున్నావు. నేను నిన్ను హింసించానా? రేయ్, నువ్వు నాకు దగ్గరగా రాకు, నేనే కొట్టేస్తాను. హింసిస్తున్నావో లేదో నీకే తెలియాలి, నేను దూరంగా ఉంటే నీకు ఏంటి నష్టం? నీ ఇష్టానికి నువ్వు ముద్దులు పెట్టేసి నన్ను కొట్టేస్తున్నావు. నేనేమన్నా నీ పని మనిషినా లేదంటే పెళ్ళాన్నా? నా మీద నువ్వు చెయ్యెత్తటానికి ఎవరు నువ్వు అంటుంది నందు. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు నందు, ఆపు. ఇంకా ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్లు నన్ను ఆట ఆడిస్తున్నావు. నా మీద నీకు ఏ హక్కులు లేదు. ఇంకోసారి నా వంటి మీద చేయి వేశావంటే విరిచేస్తాను అంటూ కోపంతో బుసలు కొట్టింది నందు.
వరుణ్ కోపంగా నందు వైపు చూశాడు. ఆమె కంట్లో నీళ్లు చూడగానే కరిగిపోయి విసుగ్గా ఫేస్ పక్కకు తిప్పాడు. నందు ఏడుస్తూ అలానే కింద కూర్చుంది. తను అలా ఏడుస్తూ ఉంటే కోపంగా చూసి తన గదిలోకి వెళ్ళాడు వరుణ్. ఏం చేస్తున్నాడో తనకి అర్థం కావటం లేదు. నందు, నందు ఏమైంది, చీకట్లో కూర్చుని ఏడుస్తున్నావు? లిల్లీ రాగానే నందు కోపంగా లేచి, ఏం లేదు, నేను ఇప్పుడే వస్తాను అంటూ కోపంగా వరుణ్ రూమ్కి వెళ్ళింది. బెడ్ మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్నాడు వరుణ్. నందు లోపలికి వచ్చి పక్కన ఉన్న వాటర్ జగ్ తీసుకుని ఫోర్స్గా వరుణ్ ఫేస్ మీద విసిరింది. దెబ్బకి ఉలిక్కిపడి పైకి లేచి కూర్చున్నాడు వరుణ్. ఏయ్, నీకేమన్నా మెంటలా అంటూ కోపంగా నందు దగ్గరికి వచ్చాడు. వరుణ్ణి ఒక్కటి పీకి, నా జీవితంలో ఇంకా ఈ వరుణ్ డైరీ, తనతో గడిపిన క్షణాలు, ప్రేమ అన్నీ చెరిగిపోయాయి అంటూ బాధగా తన రూమ్కి వెళ్ళింది. ఆమె మాటలు వరుణ్కి మరింత కోపం వచ్చాయి. కానీ గొడవ పెంచుకోవటం ఇష్టం లేక మూసుకుని పడుకున్నాడు. లోపలికి వచ్చిన నందు ఏడుపు, కోపం, బాధ అన్నీ కలగలిపి వచ్చేయడంతో రూమ్లో వస్తువులన్నీ పగలగొట్టి బెడ్ మీద పడుకుంది. మరుసటి రోజు సాయంత్రం కింద అందరూ కూర్చొని సిరికి మెహందీ పెడుతున్నారు. వసుంధర, సునీత ఆనందంగా సిరికి మెహందీ పెడుతున్నారు. పైగా సిరిని పెళ్లి కూతురిని చేయటంతో, రేపే పెళ్లి కావటంతో అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ఏంట్రా అలా ఉన్నావు, ఆకలేస్తుందా? విజయ్ మాటకి కోపంగా చూశాడు వరుణ్. పెళ్లి కొడుకు ఇలా డల్గా ఉంటే ఎలా? అసలే ఈరోజు నీకు పసుపు రాశారు కదా, కొంచెమైనా నువ్వు ఏదో పెళ్ళి ఇష్టం లేనట్టు ఇలా ముడుచుకొని కూర్చుంటే ఎలా అంటూ విజయ్ తన మాటల్లో పడిపోయాడు. కానీ వరుణ్ మాత్రం రాత్రి నందుతో జరిగిన గొడవ తలుచుకొని తనలోని తాను ఎటూ తేల్చుకోలేని స్థితిలో ఉన్నాడు. అప్పుడే కిందికి వచ్చింది నందు. నందు కిందికి రాగానే అందరి ముఖాల్లో సంతోషం ఎగిరిపోయింది. అది గమనించిన నందు ఎవరితోనూ మాట్లాడకుండా కామ్గా బయటికి వచ్చి గార్డెన్లో కూర్చుంది. నందు వెళ్ళిన వైపే వరుణ్ చూపు నిలిచింది. మెహందీ పెట్టుకున్న సిరి వరుణ్ పక్కన కూర్చొని, బావా ఎలా ఉంది అని అడిగింది. హా సిరి బాగుంది అంటూ అందరి వైపు చూస్తాడు. అందరూ చాలా బిజీగా ఉన్నారు. పైగా తెల్లవారుజామునే పెళ్లి కావడంతో ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సిరి, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు విజయ్ నిత్యతో మాట్లాడు. ఎక్కడికి బావా అని అడిగింది. ఏం లేదు సిరి, కొంచెం పని ఉంది, ఫ్రెండ్స్ని కలవాలి, సరేనా అంటాడు. హా బావా తొందరగా వచ్చేయ్ అంటుంది సిరి. బాయ్ సిరి అంటూ బయటికి వచ్చి నందు దగ్గరికి వచ్చాడు. ఓయ్ కంత్రి, ఒకసారి నాతో పాటురా. ఆ మాటకి నందు పిచ్చ కోపం వస్తుంది. వరుణ్తో ఏం మాట్లాడకుండా పైకి లేచి వెళ్ళిపోతుంటే వరుణ్ తన చేతిని పట్టుకుని, ఎక్కువ చేయకు పద, టైం అవుతుంది అంటూ నందు చెప్పేది వినిపించుకోకుండా తన చేతిని పట్టుకుని ఈడ్చుకుని పోయి కారులో పడేస్తాడు. రేయ్ నీకేమన్నా పిచ్చా, నన్ను వదులు అంటూ వరుణ్ చేతిని విడిపించుకుంటుంది. ఎప్పుడు చూసినా పిచ్చి కుక్కలా అరుస్తావెందుకు, తినకూడదని ఏమన్నా తిన్నావా, అలా గింజుకుంటున్నావు అంటూ కోపంగా కారు స్టార్ట్ చేశాడు. నందు కోపంగా వరుణ్ వైపు చూసి, కారు ఆపు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటుంది. మూసుకొని సీట్ బెల్ట్ పెట్టుకో అంటూ ఆగమేఘాల మీద కారు వేగంగా పెంచాడు. నందు ఏమాత్రం భయపడకుండా విండో బయటికి చూస్తూ తల పట్టుకుని కోపం తమాయించుకుంది.
వీడు ఇప్పుడు నన్ను ఎందుకు తగులుకున్నాడు అన్నట్టు ఉరుమురుమి చంపేసేలా చూసింది వరుణ్ వైపు. అది నందు, నా పెళ్ళాం సిరికి ఒక గిఫ్ట్ కొనాలని ఫిక్స్ అయ్యాను. నాకు సెలక్షన్ పెద్దగా తెలియదు, అందుకే నేను షాపింగ్ తీసుకుని వెళ్తున్నాను. నందుకి ఏడుపు ఒక్కటే తక్కువ. నాకు సెలక్షన్ రాదు, నన్ను దింపే, నేను ఇంటికి వెళ్తాను అని నందు అంటుంది. ఓవర్ చేయకే కంత్రి, నీకు టేస్ట్ ఉంది అందుకే కదా నన్ను ప్రేమించావు, అందుకే నిన్ను తీసుకుని వెళ్తున్నాను. నాకు టేస్ట్ ఉంది కానీ నీకే లేదు, అందుకే సిరిని పెళ్లి చేసుకుంటున్నావు అంటుంది నందు. నాకు టేస్ట్ లేకపోవడం ఏంటి అంటూ కారు ఆపి నందుని ఫోర్స్గా మీదకి లాక్కొని టేస్ట్ ఉందో లేదో ఇప్పుడే చూపిస్తాను అంటూ తన పెదవుల్ని అందుకున్నాడు. నందు అవాక్కై గింజుకుంటుంటే నెమ్మదిగా నడుము దగ్గర చేయి వేసి తనని కంట్రోల్లోకి తెచ్చుకుని ముద్దు గాఢతని పెంచాడు. కాసేపటికి నందుని వదిలి, చూసావు కదా ఈ వరుణ్ టేస్ట్ అదిరిపోయింది కదా. నందు ఈ లోకంలో లేదు, షాక్లో ఉంది. తన ఆ షాక్లో ఉండగానే నందు చేతిని పట్టుకుని కారు దిగి గుడి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఏదో కీ బొమ్మలా అతని వెనకే నడుస్తుంది నందు. అతని మాటలు చేసిన పని నందుని తనలో లేకుండా చేశాయి. అప్పటికే పంతులు గారు ఇంకా వరుణ్ బాడీగార్డ్స్ అందరూ రెడీగా ఉన్నారు. వరుణ్ ఎదురుగా పంతులు గారు ఉండడంతో చేతిలో ఉన్న పసుపు తాడు తీసుకుని నందు దగ్గరికి వచ్చి, కాస్త స్పృహలోకి రావే, నిన్ను నా సొంతం చేసుకుంటున్నాను, బెస్ట్ మూమెంట్ ఇది అంటూ నందు ఫేస్ మీద చిటిక వేశాడు. కానీ నందు పలకదు. నందు పరిస్థితి చూసుకుని చిన్నగా నవ్వి ఆమె పెదవికి అయిన గాయాన్ని చూసి నవ్వుకొని తన మెడలో మూడు ముళ్ళు వేశాడు. పంతులు గారు మంత్రాలు చదివి ఇద్దరిపైకి అక్షంతలు వేశారు. నందు నందు అంటూ గట్టిగా తన భుజాలు కదిపాడు వరుణ్. నందు తేరుకుని తను ఎక్కడ ఉందో చూసుకొని, షాపింగ్ అని ఇక్కడికెందుకు తీసుకుని వచ్చావు అంటూ చుట్టూ చూసింది. ఇంతలో పంతులు గారు నుదుటిన కుంకుమ పెట్టుబాబు అనడంతో వరుణ్ నందు నుదుటిన కుంకుమ పెట్టి, నందు చుట్టూ ఎందుకు చూస్తున్నావు, ఒకసారి నీ మెడలో చూడు ఏముందో అంటాడు వరుణ్. వరుణ్ మాటకి నందు మెడలో పసుపు తాడు చూసి ఏంటిది అని అడుగుతుంది. పసుపు తాడు ఎవరు కట్టారు? నీ మొగుడు. నువ్వు ఆటలాడుతున్నావా, చంపేస్తాను నిన్ను. మొగుడిని పట్టుకుని చంపేస్తానంటావేంటే అంటూ నందు చేతిని పట్టుకుని, పద ఈరోజు మన శోభనం, నీతో చాలా పనుంది అంటాడు వరుణ్. వరుణ్ ఏంటిది అసలు, నువ్వేం చేశావు అంటూ కంగారుగా తనని తాను చూసుకుని కోపంగా వరుణ్ వైపు చూస్తుంది. ఇప్పటికే చాలా లేట్ చేశాను బేబీ, పద అంటూ రెండు చేతులతో నందుని ఎత్తుకుని ముందుకు నడిచాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.